ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః. ఓం శ్రీ సాయిరాం. అందరికీ నమస్కారం అండి. ఈరోజు ముఖ్యంగా నవంబర్ ఇరవై మూడు, ఈ రోజున ఈ ఇరవై మూడవ తారీఖు అంటే ఆదివారం. ఈ ఆదివారం నాడున ఈ రాశి వారికి ఒక సాధారణమైనటువంటి రోజు కాదు. అందరూ హాలిడే ఎంజాయ్ చేస్తూ ఉంటారు ఈ సమయమున. కానీ మీ జీవితంలో ఒక ఆడ మనిషి మార్చేటువంటి రోజు ఈరోజు. కానీ ఇది అపార్థం చేసుకొచ్చేటువంటి సూచన కూడా ఎక్కువగా కనబడుతుంది. ఎవరో ఒకరు మంచి పని చేసినా కానీ చెడుగా చూపించేటువంటి రోజుగా ఉండి ఎదుటి వారితో చాలా జాగ్రత్తగా చెప్పాల్సినటువంటి పరిస్థితిని మీకు చెప్పడం జరుగుతుంది. కాబట్టి మిత్రమా, ఈరోజు మనం ముఖ్యంగా మరి రాశి వారికి వారి జీవితంలో అంత మంచి చేసిన చాలా అపార్థం చేసుకుంటారు. మరి ఎందుకని అపార్థం చేసుకుంటారు వీరిని? వీరి జీవితంలోకి ఎవరు రాబోతున్నారు? వారి వల్ల ఏ విధమైనటువంటి నష్టం ఉంది? ముఖ్యంగా ఆడ మనిషి విషయంలో చాలా జాగ్రత్తగా ఉండాలి ఆ మనిషి ఎవరు. మరి అదే రోజున మరోవైపు మీపై అపార్థం చేసేటువంటి ఆడవాళ్ళు కూడా బలంగానే కనబడుతున్నారు. మరి అవన్నీ కూడా ఎందుకు ఇలా జరుగుతుందో ఒక ఉదాహరణతో సహా మనం ఈరోజు వీడియోలో తెలుసుకుందాం. ఎదుటి వారిని ఎలా జాగ్రత్త పరచుకోవాలి మనం అన్ని విషయాలు కూడా చెప్తాను, జాగ్రత్తగా వినండి. చాలా మంది వీడియోను లైక్ చేయండి, అలాగే షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం అస్సలు మర్చిపోకండి. ఇక ఇది ఎవరిని ఉద్దేశించి కాదండి, ఒక జాగ్రత్త మాత్రమే. ఎందుకంటే ఈ రాశి వారు ఎప్పుడు కూడా చాలా కష్టాలు ఇబ్బందులు పడేటువంటి వ్యక్తిత్వం కలిగిన వారు. అలాంటి వారికి మీకే కొన్ని సమస్యలు ఇబ్బందులు అనేటివి ఎప్పటికప్పుడు ఎదుగుతూనే ఉంటాయి. మీ రాజకీయ భవిష్యత్తులో కానీ మీ ఎదుగుదల భవిష్యత్తులో కానీ ఎప్పటికప్పుడు ఎప్పటికప్పుడు జరుగుతూనే ఉంటాయి. అలాంటి వారిని మరి చుట్టుపక్కల ఉన్నారా, మీ దగ్గర ఉన్నారా, బయట ఉన్నారా, ఎక్కడున్నారని చెప్పి జాగ్రత్తగా తెలుసుకునే బాధ్యత మీకైతే ఉంది. కాబట్టి చెప్పడం ధర్మం, వినడం వినకపోవడం అనేది మీ ఇష్టం. ఈ వీడియోని పూర్తిగా చూడండి, ఎక్కడ కూడా స్కిప్ చేయొద్దు. మనసు చెప్పే మాట ముందు వచ్చే వ్యక్తి మాట అంటారు ఎప్పుడు కూడా. ఇవాళ రోజున చాలామంది జీవితంలో ఒక కొత్త మలుపులు ఎప్పుడు వస్తూనే ఉంటాయి. ముఖ్యంగా ఒక ఆడ మనిషి, ఆమె మీ జీవితానికి మంచి చేయడానికి వస్తుందా, లేదా అదే సమయంలో మరో ఆడ మనిషి మీ పేరును చెడు దిశలోకి నెట్టే అవకాశం కూడా బలంగా కనబడుతుంది. మరి మంచి చేసేవారు ఎందుకు వస్తున్నారు? మరి వాళ్ళ విషయంలో మనం మంచి చేయమని అడగలేదు కదా, మరి వాళ్ళు కూడా మనం చెడు చేయడానికి వస్తున్నారా అని చెప్పి కొంతమందికి ఉండవచ్చు. మరి ఈరోజు మీ మంచి మిమ్మల్ని ఊహించని రీతిలో చెడుగా అర్థం చేసుకునేటువంటి వ్యక్తులు ముందుకు తీసుకో వెళ్ళవచ్చు. ఇది కేవలం రాశి ఫలం కాదు, మీకు ముందుగా జరగబోయేటువంటి ఒక హెచ్చరిక. మీరు ఇచ్చేటువంటి జీవన సూచన మీ మనస్ఫూర్తిగా మీరు గమనించాలి.
ముఖ్యంగా చూస్తే ఈ రాశి వారిని ఎందుకు అపార్థం చేసుకుంటారు అంటే మనసులో ఏముంటే అది బహిరంగంగా చెప్పిస్తారు ఈ రాశివారు. నిజాయితీగా ఉండడం కూడా వీరికి నిష్ఠూరమే. ఎందుకు అపార్థాలు అపార్థాలు ఎక్కువగా చేసుకుంటారు. మరి ఈ రాశి వారు ఎవరికైనా సహాయం చేయాలనుకుంటే ప్రాణం పెట్టి మనసు పెట్టి చేస్తారు. కానీ ఎదుటివారు దాన్ని కూడా ఒక చెడు ఆలోచనలకు తీసుకెళ్ళి కావాలని వీరికి ఏదో లాభం కలిగి మనం నష్టపెడుతున్నారని చెప్పి ఆలోచించుకునేటువంటి అవకాశాలు కూడా ఉన్నాయి. మీ విలువ విలువైన వారు మనకు తెలుసు, కానీ గర్వం కాదు, అది ఆత్మవిశ్వాసం. అంటే మీకు ఎప్పుడు కూడా గర్వం అనేది ఉంటుంది. గర్వం అనేది గర్వం కాదు, ఆత్మవిశ్వాసం. అది లేనిది ఈ రాశి వారు ముందుకు వెళ్ళలేరనమాట. అది ఉంటే ఏదైనా సాధించగలరు. అది కూడా ఎదుటి వాళ్ళు అపార్థం చేసుకుంటారు. మరొకసారి తమ వాళ్ళని ప్రేమిస్తే పూర్తిగా ప్రేమిస్తారు. అది కూడా మీకు మైనసే. ఎందుకంటే ఈ రాశి వారు ఎవరినైనా ప్రేమించారు అంటే జీవితాంతం కూడా ఎదుటివారు చనిపోయేంత వరకు లేదా వీళ్ళు చనిపోయేంత వరకు ఆ ప్రేమ అలాగే ఉంటుంది. ఎప్పుడు కూడా ఒకరిని ఒకరి మీద ప్రేమ అనేది తగ్గడు. ఎవరు వెనక మాట్లాడరు అని ఎవరో తమ యొక్క గురించి వెనక మాట్లాడినా కూడా ఒక్కొక్కసారి పట్టించుకోరు. కానీ అది కూడా మీరు పట్టించుకోవాలి. ఎందుకంటే మీరేదో ఎదుటి వారిని అర్థం లేకుండా చేస్తారని కొంతమంది అనుకుంటారు. కానీ ఇవే మీకున్నటువంటి సమస్య. ఈ రాశి వారు తమను రక్షించుకోవడానికి మర్చిపోతారు. ఎప్పుడైనా సరే మీరు ధైర్యం, సహాయం, సూటి మాటలను అపార్థాలు చేసుకునే ప్రమాదం కూడా ఉంటుంది. అందుకు ప్రత్యేకంగా ఆడవాళ్ళలో ఎక్కువగా ఉంటుందని కూడా మా యొక్క ఉద్దేశం. మీ జీవితంలో ఆడమనిషి ఎవరై ఉంటారు? సపోజ్ నాకు తెలిసి ఒక ఇరవై ఐదు నుంచి ముప్పై, నలభై, నలభై ఐదు లోపు అయితే ఉండొచ్చు. చాలా ప్రశాంతమైనటువంటి ఎనర్జీ, మీ మాటల్లో చాలా శ్రద్ధగా వింటుంది. మీ మరి మరి మీపై నమ్మకం పెట్టుకున్నటువంటి ఆడ మనిషిలాగా కనబడుతుంది కానీ పెట్టుకోదు. మీ నిజ స్వరూపాన్ని గుర్తు పెట్టుకున్నటువంటి వ్యక్తి ఆమె మీ జీవితంలోకి అదొక పని విషయంలో రావచ్చు, లేదా డబ్బు ట్రాన్సాక్షన్ విషయంలో కావచ్చు, లేదంటే ఏదైనా ఒక ఫోన్ కాల్ రూపంలో కావచ్చు, ఒక సమాచారంతో ఒక కూడా రావచ్చు. ఆమె మీకు ఆఫీస్లో కూడా ఉండవచ్చు. ఈ వచ్చే అవకాశాన్ని అయితే మీరు చాలా జాగ్రత్తగా చూసుకోవాలి. మరి ఆమె మీ జీవితాన్ని చేసేటువంటి మంచి ఏమైనా ఉందా అంటే మీకు తెలిసిన విషయం అంటే ఎదుటి వాళ్ళు మనం నష్టపెట్టాలనుకున్నప్పుడు కూడా మనకు నిజాలు చెప్తారు. అది మనం గమనించుకోవాలి. అప్పుడే మీకు తెలివిగా వారు అనుకుంటారు. మీరు తెలిసిన విషయం చెప్తుంది, ఒక ప్రమాదం నుండి కూడా దూరం చేస్తుంది. కానీ ఒకరి గురించి ముందే హెచ్చరింపు కూడా ఇస్తుంది. కానీ మీ యొక్క మంచి పేరును కాపాడుకోవాలని చూస్తానికి చూసి మిమ్మల్ని నష్టపెడుతుంది. మీ భవిష్యత్ ప్రభావం చేసేటువంటి చేసే నిర్ణయం కూడా తీసుకొచ్చిన దాని ప్రభావం కనబడుతుంది. మరి అదే విధంగా మీ యొక్క విషయంలో కూడా ఎప్పటికప్పుడు కూడా జాగ్రత్తలు, ఇబ్బందులు కూడా పెరిగితే చాలా మంచిదన్నమాట. అయితే ఎటు వెళ్ళాలనుకున్నా కూడా ఈ రాశి వారికి రావాల్సినటువంటి పనులు, జరిగేటువంటి పనులు జాగ్రత్తగా ఉండాలి ఈ రోజున. అదేవిధంగా మీపై అపార్థం చేసేటువంటి ఆడవాళ్ళు కూడా కొంచెం బలంగానే కనబడుతున్నారు. అందులో మరొక ఆడ మనిషి కూడా వారికి తోడుగా ఉండి మీ పని విషయంలో మీ ఉద్దేశాన్ని పూర్తిగా తప్పుగా అర్థం చేసుకునే అవకాశం కూడా ఉందన్నమాట. అపార్థం ఎలా వస్తుందంటే మీరు చేసిన సహాయం ఇది విన్ మీకు ప్రయోజనం కోసం చేస్తారని చెప్పి మీరు అనుకుంటారు, కానీ భావించవచ్చు కూడా. మీరు చెప్పిన సూటి మాటలు కానీ అహంకారంగా అనుకుంటారు. మీరేమో నిజం చెప్తారు, ఆ నిజం చెప్పినప్పుడు ఎదుటి వారు కావాలని చెప్పి మీరు వాళ్ళు ఏదో అపహాస్యం చేస్తున్నారని చెప్పి అనుకోవచ్చు. ఇవన్నీ ఎందుకండి పార్షిగా మాట్లాడుతుంటారు మీరు. కాబట్టి మీరు మీ యొక్క నేచర్ అది, అది కూడా ఎదుటి వాళ్ళు తప్పుగా మెసేజ్ చేస్తుంటారు. ఎందుకు ఇలా జరుగుతుందంటే ఈ రాశి వాళ్ళలోనే ఇలా జరుగుతుంది. సూటితనం ఎక్కువగా ఉంటుంది, భావోద్వేగాలు అదుపులో ఉంచుకుంటారు, కానీ తాము చేసే పనులు కూడా చెప్పుకోరు, మంచిని స ఎప్పుడు కూడా సమర్థించుకోరు. ఇంకా మంచి చేస్తే కూడా ఇవాళ మరింత కూడా ప్రకటనలా కూడా ఆడబయటపడుతుంది, అంత న్యూస్లా కూడా స్ప్రెడ్ అవుతుంది. ఉదాహరణకి మీకు ఒక చిన్న కథ చెప్తాను, వివరంగా వినండి. మహేష్ అనే ఒక ఈ రాశి వ్యక్తికి జరిగినటువంటి ఒక చిన్న సంఘటన. మరి మహేష్ అనే వ్యక్తి ఒక కంపెనీలో టీంగా చేస్తారు. మరి ఉద్యోగం చేసే వ్యక్తి ఒక్కరోజైనా సరే ఒక ఒక మహిళా ఉద్యోగ అతనికి ఆఫీస్కి రావడం, అతను బాగా పనిచేస్తుంది అని ఆమె గమనించుకోవడం, ఒకసారిగా పని గురించి తను చిన్న తప్పు జరిగిన మహేష్ ఆమె పక్కకే ఉండి తీసుకొని ప్రేమగా సూటిగా చెప్తాడు, మీ బాగా మీ ఇలా చేస్తే బెటర్ అవుతుంది, నీకు టాలెంట్ ఉంది, అతను ఉద్దేశం మంచిగా సపోర్టివ్గా తీరగా గైడెన్స్గా ఉంటుంది. కానీ ఆ టీంలోనే మరొక వ్యక్తి ఇంకా చూసి మరి ఆ విషయంలో భావన అనే వ్యక్తి ఈ తనకి దూరంగా ఉండి తప్పుగా అర్థం చేసుకుంటున్నాడు. మహేష్ అతని ప్రత్యేకంగా చూపుతున్నాడని, ఎందుకు ఆమెకు ఆమెను మాత్రం ఎక్కువగా మాట్లాడుతున్నాడని తప్పు చూపించి ఏదైనా ఉద్దేశమా లేదంటే ఏదైనా తప్పుగా కథలుగా అతనికి చెప్పి తనని ఇబ్బంది పెడుతున్నాడని చెప్పి ఉద్దేశంతో చూడండి. అదే సహాయం ఒకరికి దృష్టిలో మంచి, మరొకరి దృష్టిలో అపార్థం అవుతుంది. మీ ఆఫీస్లో కూడా చిన్న అపార్థం పెద్దదైపోవచ్చు. ఇది మీకు జరిగేటువంటి ఒక అవకాశం. మరి రెండవది ఏంటంటే ఎవరైతే వ్యాపారం చేస్తున్నారో ఆ వ్యాపారం వ్యక్తి దగ్గర కూడా ఇట్లా అనుకోవచ్చు, సొంత అన్నదమ్ములే కావచ్చు, స్నేహితులే కావచ్చు, లేదంటే ఒక చుట్టాల బంధువులే కావచ్చు. పార్ట్నర్షిప్గా ఉన్నప్పుడైతే ఈ రాశి వారి విషయంలో కొంచెం ఎదుటివారి క్లయింట్తో మాట్లాడడం, లేదంటే ఎదుటివారి బిజినెస్ గురించి మాట్లాడడం తప్ప, వీళ్ళేదో సొంతంగా బిజినెస్ చేసుకుంటున్నారు, సొంతమైన బిజినెస్లో తెలియకుండా డబ్బులు ఏదైనా పెట్టుబడి పెట్టి ఏదైనా పని చేపిస్తున్నారు అని అపార్థం చేసుకొని వీళ్ళ విషయంలో కూడా కొంచెం గొడవలు జరిగే అవకాశాలు కూడా కనబడుతున్నాయి. అదే విషయంలో అంటే ఆ పార్ట్నర్షిప్ ఉన్నా కానీ వాళ్ళ ఇంట్లో భార్య కానీ వాళ్ళ తరపున సంబంధించిన వాళ్ళు వేరే లేడీస్ మీతో చెడుగా చెప్పవచ్చు. ఒక్కసారిగా మీరు ఆ సహాయం చాలా ఉపయోగపడుతుంది అనుకున్నా సరే మీరు అప్పుడు అనుకుంటారు కదా బయట వాళ్ళు దాన్ని తప్పుగా అర్థం చేసుకున్నారు అని, మీరు ఒక్కసారిగా షాక్ అవుతారు, నిశ్శబ్దంగా అవుతారు. తాను మంచి చేసిన ఇతరులకు చెడుగా అర్థమవుతుందని. అలాంటిది ఈరోజు కూడా ఈ రాశి వారికి ఇదే పరిస్థితి మీకు ఏర్పడుతుందని మిత్రమా. మరి అపార్థం వస్తుంది, కానీ అపార్థం తొలగించేది ఈరోజు మీ జీవితంలో చే చెప్పు సద్వినియోగమైనటువంటి ఒక ఆడ మనిషి. ఆ మనిషి వల్ల మీకు మంచి జరగవచ్చు, చెడు కూడా జరగవచ్చు, కానీ మంచి కంటే చెడు ఎక్కువ జరిగే అవకాశం ఎక్కువగా ఉంటుంది.
ఓకేనా? ఇప్పుడు చెప్పింది అర్థమైంది అనుకుంటున్నాను. మరి నిజాయితీగా చెప్పాను అంటే కూడా ఇదే సంఘటన ఈరోజు ఈ రాశి వారి గురించి రియల్ లైఫ్లో కూడా జరిగేటువంటి అవకాశం కూడా జరగవచ్చు. కాబట్టి చివరిగా చెప్పేది ఏంటంటే నవంబర్ ఇరవై మూడు ఆదివారం ఈ రాశి వ్యక్తుల నుంచి ఒక సంఘటనలు తప్పకుండా వస్తాయి. మంచి స్థాయిలో పెంచేటువంటి ఆడమనిషి వచ్చినా సరే ఆ మనిషిని తప్పుగా అర్థం చేసుకునే ఆడమనిషి కూడా ఉంటుంది. మరి నిజాయితీగా ఉన్నటువంటి మీలో ఎవరో అదే ఉంటుంది అనమాట. మీరు ఎలా ఉన్నారని ఎందుకంటే మీరు చేసే మంచిని ఎప్పుడు కూడా సమర్థించుకోకపోయినా ఈరోజు దాన్ని గుర్తించే వ్యక్తిగా మీ జీవితంలోకి వస్తుంది. కాబట్టి మీకు ఏదైనా సరే అనుకూలంగా జరగాలన్నా, ఏదైనా ఒక మంచిగా నిలబడాలి అన్నా సరే మీకు ఇటు చెడు జరిగినప్పుడు కొన్ని పరిహారాలు పాటిస్తే కూడా మీకు మరింత అద్భుతంగా ఉంటుంది. ఇందులో చిన్నది ఒకటి చెప్తాను. ముఖ్యంగా చూస్తే మీకు ఉదయాన్నే ఒక రాగి చెంబు తీసుకోండి. దాంట్లో నీటిని తీసుకొని కొంచెం పసుపు వేసి ఓం సూర్యాయ నమః అని ఒక ఖచ్చితంగా ఆర్ఘ్యం ఇవ్వాలి ఈ రాశివారు. లేదంటే ఈరోజు మీరు ఏదైనా బయటికి వెళ్ళేటప్పుడు, ఏదైనా ఒక పని మీద వెళ్ళేటప్పుడు ఒక పసుపు రంగు తిలకాన్ని మీరు నుదుటిపైన పెట్టుకుంటే కూడా మరింత అద్భుతంగా కూడా ఉంటుంది. ఈ వీడియో మీకు ఉపయోగపడితే మీకు కంపల్సరీ ఈ విధంగా అయితే చేసుకోవడానికి ట్రై చేయండి.
సరే ఆ స్వామివారు మీకు ఎప్పుడు తోడుగా ఉండి మీకున్న సమస్యల నుంచి బయటపడేసి ఏ సమస్య ఉన్నా సరే మంచి జరిగే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయని చెప్పేసి ఆ భగవంతుని ఎప్పుడు కూడా కోరుకోండి, మీకు మంచి జరుగుతుంది. ఎంత జరగరాంది కూడా ఆయనే తెచ్చి మీ ముందట వేస్తాడు. అంత గొప్ప అవకాశాన్ని అసలు మిస్ చేసుకోకండి. ఇలాంటిది మిస్ చేసుకున్నారంటే మళ్ళీ మీకు చాలా టైం పడుతుంది కావచ్చు. కాబట్టి మీరు ఇలాంటి టైం అస్సలు మిస్ చేసుకోకుండా ఈ రాశివారు దైవనామస్మరణ చేసుకొని మీకున్న సమస్యల నుంచి బయటపడే మార్గాలను అయితే మీరు చూడండి. ఏ పని చేసినా కానీ అందులో మీరైతే మంచిగా రాణించగలరు. అన్నిట్లలో కూడా విజయం మీదే అవుతుంది. నమ్మకంతో చేసిన పని ప్రతి ఒక్క పని కూడా ఆ దైవం అయితే ఎప్పుడు మీకు తోడుగా ఉండి మీ సమస్యలన్నీ తీర్చేస్తాడు. ఎన్ని సమస్యలు ఉన్నా సరే ఆ సమస్యల నుంచి బయటపడే మార్గాలు అయితే మీకు దొరుకుతాయి. అంత మంచి అవకాశాన్ని అసలు మిస్ చేసుకోకుండా మీరు దైవనామస్మరణ గడుపుతూ ఉండండి. మీకు అంత మంచి జరిగే అవకాశం ఎక్కువగా ఉంటుంది. ఇంతవరకు చూసినందుకు ధన్యవాదాలు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయడం అలాగే షేర్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోకండి. మీరు ఏ పని చేసినా కానీ సక్సెస్ఫుల్గా అవుతుంది. కాబట్టి దైవానికి చెప్పుకొని ఏ పనైనా చేయండి, అది సక్సెస్ఫుల్గా అన్ని పనులలో ముందుకు వెళ్ళే అవకాశం అయితే ఎక్కువగా ఉంటుంది. మీ ఇష్ట దైవాన్ని, ఏ ఇష్ట దైవం అయినా, ఒకవేళ శివుడైనా, ఆ వెంకటేశ్వర స్వామి అయినా, ఎవరైనా సరే మీకు ఇష్టదైవాన్ని పూజించి మీకున్న ఏమన్నా నైవేద్యం ప్రసాదం కింద పెట్టి మీకున్న సమస్యలు చెప్పుకున్నట్లయితే మీకున్న సమస్యలన్నీ తీరిపోయి ఆరోగ్యంగా అష్టైశ్వర్యాలతో ఉంటారు. ఇంతవరకు చూసినందుకు ధన్యవాదాలు.